యొక్క సమగ్రతను అదే అదేవిధంగా పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశ స్వతంత్రం కోసం పది సంవత్సరాలు జైల్లో మగ్గి దేశానికి స్వతంత్రం తెచ్చి మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఈ దేశంలో ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషన్ ఈజ్ అవర్ ప్రయారిటీ అని చెప్పి విద్యా యూనివర్సిటీలను తీసుకొచ్చిన సాగునీటి ప్రాజెక్టులను కట్టి ఈ దేశాన్ని కరువు నుంచి బయటపడేసిన అట్లాంటి వారసత్వంలో వచ్చిన రాజీవ్ గాంధీ గారు వారి సతీమణి శ్రీమతి సోనియా గాంధీ గారు ఉక్కు సంకల్పంతో అరవై సంవత్సరాల తెలంగాణ ఆకాంక్షను తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం ద్వారా వారు మన కళను సాకారం చేసి అంత గొప్ప స్ఫూర్తి ప్రదాత అయిన తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ గారికి భర్త శ్రీమతి ఇందిరాగాంధీ గారికి పుత్రుడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి మనమడు ఈ దేశ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని సచివాలయం ముందు పెడితే కొంతమంది సన్నాసులు ఆ విగ్రహాన్ని తొలగిస్తామని ఈరోజు మాట్లాడుతున్నారు అధికారం పోయినా బలుపు మాత్రం తగ్గలేదు నీ బలుపు అణగదీసే బాధ్యత ఇక్కడున్న మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారని చెప్పి ఈ టిఆర్ఎస్ సన్నాసులకు నేను చెప్పదలుచుకున్నా ఆ సన్నాసి దుఃఖం బాధ ఏందని నేను కనుక్కుంటే అక్కడ వాళ్ళ అయ్య విగ్రహం పెడదాం వాళ్ళయ్య ఒయ్యేది ఎప్పుడు వీడు పెట్టేది ఎప్పుడు అక్కడ విగ్రహము ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన కుటుంబము ఈ దేశం కోసం రెండు తరాలు ప్రాణాలు ఇచ్చిన కుటుంబము ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన కుటుంబము సచివాలయం ముందు కోట్లాది ప్రజలకు స్ఫూర్తిగా అమరవీరుల స్థూపం పక్కన ఈ దేశం కోసం అమరుడైన శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టడం సముచితం అంతేగాని ఉద్యమం ముసుగులో తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని వేలాది కోట్ల రూపాయలు సంపాదించుకొని వందలాది ఎకరాలలో ఫామ్ హౌజ్లు కట్టుకొని తాగుబోతు సన్నాసుల విగ్రహం ఒకవేళ సచివాలయం ముందల పెడితే ఈ పిల్లలకు ఎవరిని ఆదర్శంగా చూపిస్తారు పొద్దున్నైతే రాత్రి వరకు తాగి ఫామ్ హౌజ్లో పొర్లాడే కేసీఆర్ విగ్రహం ఉండాలన్నా అక్కడ సచివాలయం ముందల లేకపోతే దేశం కోసం ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీ విగ్రహం నా తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి నిన్నటికి నిన్న సన్నాసి రాజీవ్ గాంధీ విగ్రహం తొలగిస్తే మేము అధికారులకు వస్తే అని అంటున్నాం నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా ఇక నాకు మంచి మాటలు రావు కానీ ఒక మాట అయితే చెప్పదలుచుకున్నా ఎవడైనా శాతం అయితే వచ్చి రాజీవ్ గాంధీ విగ్రహం మీద చేయబెట్టను రేపు బిడ్డ చెప్పు దిగకపోతే చూస్తాను నేను నీ అయ్యా విగ్రహం కోసం దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీస్తావా నువ్వు నీకు అధికారం అనేది కళలో మాట కళలో కూడా నీకు అధికారం రాదు అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లు ఇస్తే పార్లమెంట్లో వస్తే ఏడు సీట్లల్లో డిపాజిట్ పోయింది పదిహేను సీట్లలో థర్డ్ ప్లేస్లో వచ్చిన సనాసి నీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందా నీవు మళ్ళా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీస్తా అని మాట్లాడతావా చింతమటగా పోతో బిడ్డావు నువ్వు అనుకుంటున్నావు ఈ చింతపండు అవుతుంది అక్కడికి వస్తే ఆయనకి ఇప్పుడు తెలంగాణ తల్లి గుర్తొచ్చింది ఇన్ని రోజులు గార్దులేం కాల్సినవా పది సంవత్సరాలు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని సన్నాసి తెలంగాణ గురించి మాట్లాడే నైతిక హక్కు నీకెక్కడదాన్ని నేను అడగదలుచుకున్నా అందుకే పెద్దలు పట్టి విక్రమార్క గారి అనుమతితోని డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు సచివాలయం లోపలనే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈ దేశ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి కేబినెట్ మంత్రివర్గం శ్రీ చిదంబరం గారు